Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతి 54వ clip. ఇది 10లో పేజ్ 94. శ్రీ వైద్యనాథ్ ముఖోపాధ్యాయ లార్డు వారికి ఇష్టం ఏమిటి? ఆ పండ్లు పూలు సమర్పించడం. శ్రీ శ్రీ ఠాకూర్కు ఇష్టమైన ఏమిటి? ఆరాధన పూజ చేసే సమయంలో ప్రతి దైవం రూపం కోసము ప్రత్యేకమైన కొన్ని వస్తువులు సేకరిస్తూ ఉంటాం. శ్రీహరనాథ్ను ఆరాధించేందుకు అత్యంతము తగిన వస్తువులు ఏమిటి? ఆయన భక్తులైన వారి విషయంలో తమ అనుభవాన్ని వ్యక్తం చేస్తే చాలామందికి ప్రేరణ చేకూరుతుంది. ఈ అంశాన్ని గురించి భక్తులు శ్రద్ధాశక్తులను చూపించగలరని ఆశిస్తున్నాను. దీని గురించి మాత్రమే ఈ రచయిత అభిప్రాయాన్ని కింద ఉదాహరిస్తున్నాను. సుగంధభరితమైన పుష్పాలతో ఠాకూర్కు గులాబీ అభిమాన పాత్రమైంది. ఆయా ఋతువుల్లో ప్రత్యేకంగా లభ్యమైన అనేక పుష్పాలు అనేక రంగులతోనున్న పరిమళైన పుష్పాలను ఆయన దగ్గర అమర్చితే ఆయన వాటి సౌందర్యాన్ని అల్లంత దూరం నుంచే ప్రశంసించేవారు. కానీ వాటిని చేతితో తీసుకోవడం కానీ, పర్సనల్గా చూడటం కానీ, వాటిని గురించి ప్రత్యేకమైన అభిమానం వ్యక్తం చేయటం కానీ చేసేవారు కాదు. ఇక పరిమళం ఉన్న పువ్వులలో కూడా చంపక పుష్పం వంటి ఘాటైన వాసన ఉన్న పువ్వులను ఆయన ఇష్టపడేవారు కాదు. అయితే బేల్, మల్లిక, పెషాలిక మొదలైన మధురమైన మృదువైన సువాసన కలిగిన పుష్పాల ఎడనే ఆయన మృగ్గు చూసేవారు. మరొక విషయం, పూలమాలను అవి గులాబీ మాలైనా సరే మెడలో ఉంచుకునేవారు కాదు. ఒకవేళ ఎవరైనా ఆయన మెడలో పూలదండను వేసినా కొద్ది క్షణాల్లోనే దాన్ని తీసి పక్కన పెట్టేవారు. ఏదైనా దానికి అభ్యంతరం చెప్తే ఒక్కొక్క మారు ఆయన దాని నిండా క్రిములున్నాయి, కనిపించడం లేదు అనేవారు. ఒక్కొక్క మారు ఆ పూలన్నీ ఎన్నెన్ని చోట్ల తిరిగి వచ్చాయి ఎవరికి తెలుసు అనేవారు. మరొకప్పుడు నువ్వు వేసిన పూల మీద ఉన్న నీటితో చొక్కా తడిసిపోయింది, గమనించావా అని మందలించేవారు. కలకత్తాలో ఉన్న భక్తులలో సోదరుడు కిరణ్ చంద్రమైత్రా గారు ఆయనను పూలమాలతో అలంకరించడంలోనూ, పూల గుత్తులతోనూ సమకూర్చడంలోనూ, ఆయన చుట్టూ పూలదండలను అమర్చడంలోనూ ప్రముఖ పాత్ర వహించేవారు. అందువల్ల కలకత్తాలోని హరనాథ సమాజంలో ఆయనకు పూల్ బాబా అనే మరొక పేరు సార్థకము స్థిరము అయింది.
ఒకసారి రాస యాత్రోత్సవ సమయంలో ఠాకూర్ కలకత్తాలోని శరద్దాద ఇంట్లో ఉన్నారు. ఆ ఉత్సవం రోజుననే ఉదయమే ఈ రచయిత కలకత్తా కొత్త మార్కెట్ నుండి ఆ ఋతువుల్లో లభ్యమయ్యే రంగురంగుల పూలను తెచ్చాడు. శరద్దాద ఇంటికి చేరుకుని అతనికి ఠాకూర్ అప్పటికింకా పై అంతస్తు నుండి కిందికి దిగరాలేదని తెలిసింది. తత్వ ప్రచారిణి సభకు అప్పట్లో కార్యదర్శిగానున్న నేపాల్ చంద్రఘోష్ మహాశైలు మాత్రం అక్కడ ఉన్నారు. వారిద్దరూ అవకాశం తీసుకొని ఠాకూర్ యొక్క గాడిని అంటే తాకియాలను ఆనందంగా ఆ పూలతో అలంకరించారు. అంటే ఆయన కూర్చునే మెత్తని పరుపుతో ఏర్పాటు చేసిన అన్నీ కూడా గాడి, టాకియా అంటే పొడుగాటిని కూడా దిండు టాకియా అంట, టాకియా అది. అలాగే ఈ గాడి టాకియాలు అనే సరిపోతాయి. సరే, ఆ ఆనందాన్ని అలంకరణ చేసే అవకాశాన్ని ఇద్దామని ఏమో ఠాకూర్ అంతవరకు కిందికి దిగి రాలేదు. అలంకరణ పూర్తయిన తర్వాత 1-2 నిమిషాలు గడిచాయో లేదు, ఠాకూర్ కిందకు దిగి వచ్చారు. ఆయన గదిలోనికి వస్తూనే, అబ్బో ఈరోజు మీ రాసయే అంటూ తన కోసం ఏర్పాటు చేసిన ఆసనం మీద ఆయన కూర్చున్నారు. వెంటనే ఆ పువ్వును ఈ పువ్వును చేత్తో తడిమి చూశారు, పరిశీలించసాగారు. ఈలోగా ఈ రచయిత అంటే వైద్యనాథ్ ముఖోపాధ్యాయ తిరిగి ఆయన పాదధూళిని స్వీకరించి ఏదో చిన్న పని మీద ఆ గది నుండి ఈ అవతలకు వచ్చారు. మరో 5 నిమిషాల్లో ఈ రచయిత తిరిగి ఆ గదిలోనికి వెళ్ళేసరికి ఆ కొద్ది వ్యవధిలోనే ఠాకూర్ ఆ పుష్పాలను ఆ అమరికను మార్చి రంగులను బట్టి కడురమ్యంగా మనో ఉల్లాసకరంగా ఉండేటట్లు కుర్చీ అమర్చారు. ఎవరో నిపుణుడు అనుభంజుడైన కళాకారుడు ఎవరో ఆ పుష్పాన్ని అలా అమర్చాడా అన్నంత మనోహరంగా ఉన్నది ఆ అమరిక. ఆశ్చర్యంతో కనులు కదపకుండా మంత్రానికి లోబడినట్లుగా ఈ రచయిత చూస్తూ ఉండిపోయాడు. కొన్ని క్షణాల తర్వాత తలను పైకెత్తి చూస్తే ఠాకూర్, శ్రీ నేపాల్ బాబు ఇరువురు కూడా ఇతని ఈ తీరును చూసి మందహాసం చేస్తున్నారట్లు అనిపించింది. సరే, పత్రంలో అంటే ఆకుల్లో ఆయనకు బిల్వపత్రం అంటే మారేడాకు ప్రత్యేకమైన ఇష్టమేమో తెలియదు. ఆయనకు పాదపూజ చేసే సమయంలో భక్తులు తులసి దళాలను చందనంతో సహా వాడేవారు.
బిల్వపత్రాలకు బదులుగా వీటిని వాడేవారు. తులసి దళాలను తన పాదముల మీద వాడటానికి ఆయన ఎప్పుడూ అభ్యంతరం తెలియచేయలేదు. దీని గురించి ఒకనాటి అనుభవాన్ని ప్రకటించటంలో ప్రలోభాన్ని అణుచుకోలేకపోయాను. అంటే తులసి సమర్పణ గురించి ఇప్పుడు చర్చ. ఉదయమే స్నానం చేసిన తర్వాత శ్రీ హరనాథుని పాదములకు పూజ చేయటంలో నేను ఒక ప్రత్యేకమైన ఆనందాన్ని పొందేవాడను. ఆయన ప్రత్యక్షంగా ఉంటే ఆయన వద్దకు వెళ్ళి ఆయన పాదాల మీద తులసిని పూలను ఉంచేవాడిని. ఆయన కనుక సమక్షంలో లేకుంటే ఆయన ఫోటోకు పూజ చేయడము, మరొక విధంగా నా భక్తిని వ్యక్తపరచుకోవడము చేసేవాడిని. పువ్వులను తులసిని సమర్పించేటప్పుడు ఏ మంత్రం ఉచ్చరిస్తూ వీటిని సమర్పించాలి అని ఆలోచన వచ్చేది. కొన్నిసార్లు శ్రీకృష్ణాయ నమః, కొన్నిసార్లు శ్రీ నారాయణ నమః, మరి కొన్నిసార్లు శ్రీ శివాయ నమః అని సమయానికి నా నోటికి ఏది వస్తే ఆ నామాన్ని ఉచ్చరించేవాడిని. ఒక మారు ఆయన సమక్షంలో ఉండగా అలా పూజ చేయబోతున్నాను. ఈ హరనాథ రూపంలో దాగి ఉన్నది ఎవరైనా సరే వీటన్నిటినీ ఆయన పాదాల వద్ద హరనాథనామంతో అర్చించి తీరాలని అదే సరైన పద్ధతిని నా మనసుకు తోచింది. అలాంటి భావనతోనే తులసిని పూలను ఠాకూరు చెంతకు వెళ్ళాను తీసుకొని. నేను అలా ఆయన చెంతకు వెళ్ళేసరికి ఆయన తన కాళ్ళను చాపుకొని దిండును ఆనుకొని ఒక ప్రక్కకు ఆనుకొని సగం పండుకున్నట్లుగా ఉన్నారు. అంటే శరీరం యొక్క వీపంతా పరుపుకు ఆంచలేదు, కేవలం ఒక పక్క సైడుగా తిరిగి పడుకున్నారని అర్థం. నేను ఆయన దగ్గరికి వెళ్ళడం గమనించి లేచి కూర్చున్నారు. నా వంక చిరుమందాసం చేస్తూ కాళ్ళకు ముందుకు పెట్టారు. నేను శ్రీ హరనాథ నమః అంటూ తులసిని పూలను ఆయన పాదములకు సమర్పించాను. ఠాకూర్ ఆనందంతో బోడే, ఇది సరైన పని, అంటే బోడే పద్ధతిని అనుసరించామన్నారు. ఇక్కడ ఏంటంటే హరనాథ్ వైద్యనాథును ఠాకూర్ ఆప్యాయంగా బోడే అని పిలిచేవారు. అంటే ఆయనకు మళ్ళా వైద్యనాథ్కి మరొక పేరు, ఒక బిరుదు ఇచ్చారు. ఠాకూర్ పాదములు వద్ద సమర్పించే తులసిని సాధారణంగా నేను ప్రసాదంగా భావించి తినేవాడిని. ఒక్కొక్క మారు ఆ తులసిని నేను నోట్లో వేసుకోకముందే ఆ తులసిని ఠాకూరే తినేసేవారు. అది మంచి ప్రసాదం. ఇక ధూప దీపాల విషయంలో ఏ ప్రత్యేకతను గమనించలేదు. హిందువుల దేవుళ్ళను దేవతలను పూజ చేసేటప్పుడు ధూప్ ధునాలతో పాటు లోబాన్ కలపడం తప్పు, చేయకూడని పని అని ఒక భావన ఉండదు. లోబాన్ అంటే ముస్లింలు ధూప వస్తువుగా వాడతారు, దాని వాసన అంత బాగుండదు అని ఘాటు పడదని అతని అభిప్రాయం. సరే, కానీ ఠాకూర్ ముందు ధూప్ ధున లోబాన్ మూడింటిని మిశ్రమం చేసేవాడిని. ఇలా చేస్తున్న ఠాకూర్ అసంతృప్తి కానీ అసహ్యాన్ని కానీ ఏనాడు ప్రదర్శించలేదు. అయితే ఒక మారు మార్కెట్లో మంచి ధూప్ లభ్యం కాలేదు. అందువలన చౌక రకం ధూప్ కొన్నాను. కానీ ఠాకూర్ గదిలో వెలిగించి ఉంచాను. ఆ వాసన తగలుతూనే ఠాకూర్ బోడే ఎక్కడి ఐదో ఫారం వాసన ఎక్కువగా వస్తున్నది అన్నారు. నేను సిగ్గుపడిపోయాను. దాన్ని వెంటనే ఆర్పేశాను. ఇక నైవేద్యాన్ని విషయానికి వస్తే ఆయన ఒకప్పుడు ఒక రకపు పళ్ళను, మరొకప్పుడు మరొక రకపు పళ్ళను ఇష్టపడేవారు. అయితే బాగా పండిన కదలి అంటే అరటి, అనాస, సీతాఫలం, బొప్పాయి, దానిమ్మ పళ్ళను బాగా ఇష్టంగా తినేవారు. నారింజ, మామిడి పండ్లు కూడా ఆయన ఎప్పుడూ ఇష్టమే. తీపి వంటకాలు పాంట్నా, రసగుల్లాలు ఆయనకి చాలా ఇష్టం. ఆయన ముందు సందేశ్ నుంచి ఆయన ప్రతిస్పందనను గమనిస్తే సందేశ్ కన్నా రసగుల్లాలంటేనే ఎక్కువ ఇష్టమని అర్థమైంది. పానీయాల్లో టీ ప్రథమ స్థానం ఆక్రమించేది. భోజనం తర్వాత ఒకప్పుడు కొబ్బరి నీరు తాగేవారు. ఆయన వృద్ధాప్యములో తాంబూలం దంచి ఇవ్వాల్సి వచ్చేది. నారాయణ దాదా గారి గోపాల్ తాంబూలం అంటే ఆయనకు వల్లమాలని ఇష్టం. ఒక రోజున నారాయణ దాదా కోర్టులోని తమలపాకులు దంచి ఠాకూర్ తెచ్చిచ్చారు. ఈ నారాయణ దాదా కోర్టులోని తమలపాకు దంతి ఇచ్చిన ఠాకూర్ నోట్లో వేసుకుంటూ తాంబూలాన్ని, అబ్బో ఈ రోజున తాంబూలం కమలం వాసన వస్తున్నది అన్నారు. నిజమే, ఉన్నవారందరికీ అదే వాసన వచ్చింది. మొదట్లో ఆయన పొగాకు త్రాగేవారు. కలకత్తాలోని రామ్ రఖేల్ బాబు ఇంట్లో ఆయన కోసం ప్రత్యేకంగా హుక్కా ఉండేది. ఆ హుక్కా గొట్టాన్ని చేత్తో పట్టుకొని ఆయన కృష్ణ ప్రసంగాలు చేస్తూ మధ్య మధ్య ఆ గొట్టా నోట్లో పెట్టుకొని పీల్చేవారు. ఆ తరువాత పొగాకు ఆయనకు అంతగా ఇష్టం ఉన్నట్లు కనపడదు. ఆయన సిగరెట్ల వైపు మొగ్గు చూపేవారు. ఆ తర్వాత దాన్ని కూడా తగ్గించేశారు. ఎవరైనా భక్తులు ఒక్క సిగరెట్ ఇస్తే దాన్ని కొద్దిగా ఉపయోగించి మిగిలిన దానిని ప్రసాదంగా ఎవరికైనా ఇచ్చేవారు. సోదరులు బసంత గంగూలీ, భోజనానంద ఈ ఇరువురికి ఆ ప్రసాది సిగరెట్ను పొందే భాగ్యం ఎక్కువగా కలిగేది. దాన్ని వారు తీసుకొని గది బయటికి వెళ్ళి పూర్తి చేసుకుని మరీ వచ్చేవారు. ఏ ఏ వస్తువులు ఠాకూర్ బాగా ప్రియమైనవి? ఆయన సేవకు, ఆయన పూజకు ఏ ఏ వస్తువులు అన్నిటికంటే తగినవి? ఈ విషయం రచయిత ఠాకూర్ ఒంటరిగా ఉండటం చూసి ఆయన్ని అడిగారు. ఠాకూర్ నవ్వుతూ, ప్రియ సోదర, నీవు ప్రేమతో ఏది పెడితే అదే నాకు ఇష్టం.
ఆ సమాధానంతో తృప్తి చెందిన రచయిత మరీ ఒత్తిడి చేసి అడిగాడు. అప్పుడు ఠాకూర్ తాను ఎవరో చేసే పూజ చేత, జపం చేత ఆకర్షింపబడి రాలేదని, నిర్జీవమైన రసాయుతమైన ప్రేమలైన పూజతో కానీ జపంతో కానీ తనను ఎవరు కట్టి పడేయలేరని గుర్తు చేశారు. సో ఆయనకు అన్నిటికంటే ప్రేమ కావాలి. ఈ పూలు టీలు ఇవన్నీ కూడా బాహ్య అలంకారాలు, మన కోసం నటిస్తున్నాడు అంతే. చివరికి ఫైనల్గా ఏం చెప్పాడు? ప్రేమతో జపం చేయండి అని అంటున్నారు. తనంతట తానే పట్టుబట్టడానికి కేవలం మనతో ఆడుకోవటానికి వచ్చానని చెప్పారు. మనం ఆయన బంధించగలమా? <laughs> యశోదమ్మ కూడా కృష్ణుడిని కట్టివేసిందని తాను యాక్సెప్ట్ చేసేసాడు. ఆమె తల్లి ప్రేమకు తిరుగుతుంటే చెమటలు చూసి ఆయనే కట్టుబడ్డాడు. అలాగే హరనాథ్ కూడా తనంతట తానే పట్టుబట్టడానికి కేవలం మనతో ఆడుకునేందుకు వచ్చాడని చెప్పారు. ఠాకూర్ ఎంత ఓర్పుగా కృష్ణుని రాజ్యంలో కృష్ణునికి ప్రియం కానిది అంటూ ఏదీ లేదు, ప్రతిదీ ఆయనకు సమానంగానే ఇష్టమైందే. ఆయన ఏ సమయంలో దీనితో ఆడితే అదే ఆయనకు ప్రియమైందని ఇతరులు అనుకుంటారు. ఒకటి ఒక రకంగా ఇష్టం అయితే మరొకటి మరొక రకంగా ఇష్టం అన్నారు. ఈసారి ఆటలు ఏది ఇష్టం అని ప్రశ్నిస్తే ఆయన కొంచెం కోపాన్ని అభినయిస్తూ, ఛీ మూర్ఖుడా, ఇంకా మాట్లాడుతున్నావేం, నాకు ఆనందాన్ని ఇవ్వదలిసిన నామం చెయ్యి అని మందలించారు. రాధే గోవింద జై, జై హరనాథ్ జై, కుసుమకుమారి జై, జై హరనాథ్ జై. సో ఆయనకు ఆనందం దేని వల్ల వస్తుంది? నామస్మరణ వల్ల, నామస్మరణ వల్ల. Kusumahara Kusumahara Kusumahara.